రాత్రికాల ప్రార్థన. కృప కనికరము కలిగిన గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న యేసయ్య దేవా స్తోత్రాలు. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవా స్తోత్రాలు. వేల్పులలో నీ వంటి వాడు ఎవరు యేసయ్య? తండ్రి, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు. దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్య. పరిశుద్ధుడవైన తండ్రి, ఉదయకాలము మొదలుకొని సాయంకాలము వరకు తండ్రి, ఈ రాత్రి ఈ క్షణము వరకు మాకు ప్రతి విషయంలో తోడై తండ్రి, ప్రతి విషయంలో మాకు మీ జ్ఞానాన్ని అనుగ్రహించి మా ప్రయాణాలలో తోడై ఉండి మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్య. తండ్రి, ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా ఏ ఆపద రాకుండా మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్య. గొప్ప దేవ, సామెతల గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ప్రేమ దోషములన్నింటినీ కప్పును. అవును యేసయ్య, మేము ఇతరులను వారి దోషములను చూచి ఒక్కోసారి ప్రేమించలేకపోతాము. కానీ యేసయ్య, మీ వాగ్దానము ఎంత గొప్పది, ప్రేమ దోషములన్నింటినీ కప్పును అని మాతో మాట్లాడుచున్నారు. దేవా, మేము తండ్రి నీకు వలె ఉండుటకు సహాయము చేయండి. దేవా, మేము పాపము శాపముల చేత అపరాధముల చేత చచ్చి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని నీ ప్రేమ చేత తండ్రి మమ్మల్ని ప్రేమించారు, మా దోషములన్నింటినీ క్షమించారు. యేసయ్య, మమ్మల్ని ఎంతగా ప్రేమించారంటే తండ్రి, మిమ్మల్ని మీరే సిల్వ మరణమునకు అప్పగించుకునేంతగా మాపై ప్రేమ చూపించారు తండ్రి. స్తోత్రాలు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము కూడా తండ్రి ఇతరులతో ప్రేమ కలిగి ఉండుటకు సహాయం చేయండి. వారి దోషములను వెతకకుండా తండ్రి, వారి అపరాధములను వెతకకుండా తండ్రి, వారిపై ప్రేమ చూపించే భావమును అట్టి మనస్సును దయచేయండి తండ్రి. ప్రేమ కలిగి ఉన్నట్లయితే కుటుంబాలలో కూడా సమాధానము ఉంటుంది, గొడవలు రాకుండా సంతోషంగా జీవించగలుగుతాము. కనుక యేసయ్య, మాకు నీలాంటి ప్రేమను అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీ నామంలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన ప్రతి సమాధానము మీరు దయచేయండి. ఈ ప్రార్థనలో ప్రభా ఏ విషయంలో ఏకీభవించారో వారికి కావలసిన సమాధానమును దయచేయండి తండ్రి. వారి ఉద్దేశములను సఫలపరచండి. వారు ఏమి ఆలోచిస్తున్నారో తండ్రి వారి ఆలోచనలను సఫలపరచండి తండ్రి. మీ చిత్తానుసారమైన ఆలోచనలైనట్లయితే యేసయ్య దేవా వాటిని అభివృద్ధి చేయండి తండ్రి. వాటిని పొందుకునేలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు తండ్రి. ఆ కుటుంబాలలో ఉన్న కలిమిని తీసివేయండి, లేమిని తీసివేయండి. వారికి కావలసిన సమృద్ధిని మీ నామములో దయచేయండి. అనారోగ్యంతో ఉంటే ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. మానసిక ఒత్తిడి, ఆందోళనతో ఉన్నట్లయితే ప్రభా మీరు సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ రోజులో ప్రభా అనేక రోగాలతో తండ్రి ఎంతోమంది ఉన్నారు యేసయ్య. దేవా ఆ రోజుల కంటే దేవా ఈ రోజులలో నూతనమైన రోగాలు పుట్టుకొస్తున్నాయి తండ్రి. తెలియని రోగాలు వస్తూ ఉన్నాయి దేవా మీరే జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి అనారోగ్యమైన తండ్రి దీర్ఘకాలిక రోగాలైనను ముట్టి బాగు చేయండి. కిడ్నీ సమస్యలతో, హార్ట్ సమస్యలతో, అలాగే మైగ్రేన్ తలనొప్పి సమస్యలతో, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ తండ్రి, షుగరు, బీపీ, థైరాయిడ్, PCOD సమస్యలతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. పక్షవాతంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. జ్వరముతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. దగ్గు, జలుబు ప్రభా ప్రతి విషయమైన అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఆ రోజు ప్రభా విశ్వాసంతో 12 సంవత్సరాల రక్తస్రావము కలిగిన స్త్రీ మీ చెంగును ముట్టగానే యేసయ్య మీరు స్వస్థపరిచి బాగు చేశారు. స్తోత్రాలు తండ్రి. కోనేటి దగ్గర ఉన్న గ్రుడ్డి వారిని తండ్రి మీరు బాగు చేశారు తండ్రి. ఎంతో మందిని బాగు చేసిన గొప్ప దేవుడవు కనుక తండ్రి ఈరోజు విశ్వాసంతో ప్రార్థించుచున్నాము తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి. అప్పు బాధల్లో ఉన్న వారిని తండ్రి సహాయము చేయండి తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలము లేని ప్రతి బిడ్డను, ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి మంచి బహుమానమును మీ నామంలో దయచేయండి. వారి కుటుంబంలో సంతోషము నింపమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పెళ్లి కోసము ఎదురు చూస్తూ ఉండగా తండ్రి వారికి కావలసిన సాటి అయిన సహాయాన్ని దయచేసి వారి వివాహము మీ నామంలో ఘనముగా అగులాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి.
గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నూతన సంవత్సరంలో వారు అడుగుపెట్టుచూ ఉండగా తండ్రి, నూతన ఆలోచనల చొప్పున, నూతన పనుల చొప్పున వారు ఆశీర్వదింపబడుటకు సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. ప్రేమ కలిగిన యేసయ్య, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ పరిచర్య మరింతగా విస్తరించులాగున సహాయము చేయండి, తోడై ఉండండి. రక్షణ లేని వారికి, మారు మనసు లేని వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రక్షణ సువార్త వెళ్ళని గ్రామాలు, దేశాలు ఎన్నో ఉన్నాయి, పట్టణాలు ఉన్నాయి తండ్రి. మీ రక్షణ సువార్త ప్రతి చోటికి వెళ్ళులాగున సహాయం చేయండి. మీ సేవకులను పంపించండి, లేవనెత్తండి దేవా. అంత్యకాలంలో తండ్రి మేమున్నాము యేసయ్య. అంత్యకాల సూచనలు మాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తండ్రి, దేశము పైన దేశము తండ్రి, యుద్ధాలు, కరువులు, కాటకాలు మీ రాకడ ముందుగా సూచనగా మాకు చూపిస్తున్నారు కనుక మేమందరము మెలకువగలిగి తండ్రి, ప్రార్థన జీవితము కలిగి ఇతరులకు నీ రక్షణ సువార్తను చెప్పుతూ రక్షించే వారముగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ రాత్రికాల సమయంలో ప్రయాణం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండండి. నైట్ డ్యూటీలో ఉన్న వారికి తోడై ఉండండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రశాంతత లేని ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నెమ్మది లేక కృంగిపోతూ నిరాశ నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి. ధైర్యము నింపండి తండ్రి. మీరు సహాయము చేయండి. వారి కృంగుదల నుండి లేవనెత్తండి, మానసిక ఒత్తిడి నుండి లేవనెత్తండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు. మా తెలుగు రాష్ట్రాలను, భారతదేశంను, ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, ఈ నైటు తండ్రి పడుకొని చుండగా తోడై ఉండండి దేవా. ఎలాంటి పీడకలలు రాకుండా, ఎలాంటి చెడ్డ తలంపులు రాకుండా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ, మా ఇంటి చుట్టూ, మా స్థలము చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని, ప్రశాంతమైన నిద్రను దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.